హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్ వ్యూవర్స్, నేను మీ Venkatesh. Welcome to morning news with Venkatesh. ఈరోజుగా దినపత్రికలో వచ్చిన హెడ్లైన్స్ తీసుకుందాం ఒకసారి. తీసుకునే ముందు నిజంగా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కాంగ్రెస్ పైన దుమ్మెత్తి పోస్తున్నారు. అదే యూట్యూబ్ ఛానల్ను నెల కింద ఏం మాట్లాడారు, మరి వీళ్ళు వీళ్ళు వ్యక్తిగతంగా తీసుకుంటుర్రా, వీళ్ళు పర్సనల్ ఒపీనియన్ను నిజంగా ప్రజలపైన రుద్దాలని చూస్తారా, మరి ఏందన్నది రేపు రేపు నిజంగా పక్క బయట పెడతా. వీళ్ళు నెల ముందు ఏం మాట్లాడారు, ఒక్కొక్క జర్నలిస్టు నిజంగా ఏం మాట్లాడుతుండే అసలు వాస్తవానికి ఇది మాట్లాడుకోవాల్సిన అంశం కాదు, కాకపోతే మనం మాట్లాడుకొని తీరాలి. ఎందుకంటే వీళ్ళు ప్రజలకు అసలు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. నెల కింద వీళ్ళు మాట్లాడిన నెల కింద ఎన్ని ఎన్నికల ఎన్నికల ముందు నెల ముందు వీళ్ళు మాట్లాడిన మాటలు ఏంటి, నిజంగా వీళ్ళకు ప్రజలు చెప్పదలుచుకున్నది ఇప్పుడేం చెప్పదలుచుకున్నారు అని మనం ఒకసారి తెలుసుకున్నాం. రేపు రేపు తప్పకుండా వీళ్ళు నెల ముందు ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళ కొంతమంది ఉన్నారు, కొందరు పర్సనల్గా వాళ్ళ ఛానల్ ఛానల్ లేపుకోవడం కోసం, నిజంగా వాళ్ళ ఛానల్ గ్రోత్ కోసం, నిజంగా అసలు అధికారంలో లేని మనుషులను వ్యక్తిగతంగా దూషణలు చేస్తూ, వ్యక్తిగతంగా మాట్లాడుతూ, అంత అసభ్య పదజాలం మాట్లాడుతూ చాలామంది. ఒక్కొక్క ఒక ఆయన ఉన్నాడు, ఆయన గురించి నేను చెప్తా, ఇప్పుడే చెప్తా, ఇక ఇవ్వరకందుకు ఇక సగం మధ్యలో చెప్పుకుందాం మనం ఒకసారి. ఆయన ఏం మాట్లాడతాడంటే ఇష్టమున్న ఒక నాయకుని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. ఆయనకు మరి ఏందో నాకు సమాజంగా అర్థం కాని విషయం, ఆయన ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. మరి ఆయన ఇప్పుడు ప్రజల కోసం పెట్టుకున్నాడా ఛానల్, లేకపోతే నాయకులను ప్రశ్నించడం కోసం పెట్టుకున్నాడా, లేకపోతే ఆయన వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి పెట్టుకున్నాడా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రజ్యోతి పేపర్ తీసుకుందాం ఒకసారి. ఒకే దేశం ఒకే ఎన్నిక నియంతృత్వమే, ఇది సామాజిక స్ఫూర్తికి విరుద్ధం, రామ్నాథ్ కోవింద్ కమిటీకి టీఎంసీ చీఫ్ మమతా లేఖ అని కథనం అయితే చూస్తున్నాం. అయితే ఒకే ఎన్నిక ఒకే దేశం ఏది ఉప ఇది మన జమిలీ ఎన్నికలు, జమిలీ ఎన్నికల గురించి ఇది నిజంగా ఇది ఒప్పుకుంటలేమంటుంది. ఎవరు కమిటీకి మమత మమతా బెనర్జీ లేఖ రాసింది. ఏమనంటే ఇది స సమైక్య స్ఫూర్తికి విరుద్ధం, రామ్నాథ్ కోవింద్కు లేఖ రాసిందట. దానికి సంబంధించిన వివరాలు చూడొచ్చు.